శ్లోకం: ప్రతిష్ఠితో హి యో దేవ సీతారామేణ ధీమత కేసరాద్రౌ విజయతే భవానీ సహిత శివ. ప్రతిష్ఠితోసి రామేణ అర్చితోసి సురైరపి తదైవ ద్విజవర్తేచ్య పూజతోసి సదా ప్రభు. శుద్ధజ్ఞాన ప్రదో నిత్య హైక ముష్మికార్దత భవానీ సహితో దేవ రామలింగో బిరక్షతు. Hi friends, welcome to my channel Maduri vlogs. మనం ఈ వీడియోలో శ్రావణ మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఆలయాల్లో, ఇళ్లలో ఆధ్యాత్మిక సందడి నెలకొంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధ శైవక్షేత్రమైన కీసరగుట్టలో శ్రావణ మాసం సందర్భంగా నెల రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఏడాది ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధిలో శ్రావణ పూజలు జరగనున్నాయి. శ్రావణంలో వచ్చే ప్రత్యేక రోజుల్లోనే కాకుండా సెలవు దినాల్లో శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. ఈసారి శ్రావణ మాసం శివునికి ప్రీతికరమైన సోమవారం నుంచే ప్రారంభం కావడంతో శ్రీ రామలింగేశ్వరుని సన్నిధిలో జరిగే శ్రావణ పూజల్లో పాల్గొనేందుకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. గర్భాలయంలో కొలువుదీరిన మూల విరాట్కు స్వయం అభిషేకాలు నిర్వహించుకు భక్తులు తెల్లవారుజాము నుంచే బారులు తీరారు. శ్రావణ మాసంలో మొదటి రోజున మహన్యాసపూర్వక రుద్రాభిషేకంతో ప్రారంభమై చివరి రోజున తైలాభిషేకం, అన్నాభిషేకంతో ముగిస్తాయి. ఆ శ్రీరామలింగేశ్వర స్వామి సన్నిధిలో జరిగే శ్రావణ పూజల్లో పాల్గొనేందుకు భక్తులు వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో తరలి వస్తారు. రండి, శ్రావణ మాసం మొదటి సోమవారం కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధిలో భక్తుల కోలాహలం చూద్దాం. చూడండి, ఆలయానికి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం వద్ద భక్తులు దీపారాధన ఎలా చేస్తున్నారు. ఆలయం ముందు ధ్వజస్తంభం వద్ద ఉన్న కాలభైరవునికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రండి, కాలభైరవుని నిర్వహించిన ప్రత్యేక పూజలను మనం చూద్దాం.
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణమాసే పాఠ్యాం వాసరే ఆశ్లేష నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభగణే ఏవం నిష్ఠాయాం శుభ శ్రీమాన్.
అక్షంతలు కలసం తీసుకొని మూడు ప్రజలు చెప్పినాను.
అయ్యగారికి ఏముందండి లక్ష్యమ్మండి రొట్టైనా లేడా వాటి పోతుంది తిరిగి వస్తుండో అదో పని చెప్తుండో ఇదో పని చెప్తుండో.
నమస్తే అస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ.
చూడండి, ఆలయం ముందు నందీశ్వరుడు ఎలా ఆసనులై ఉన్నారో. ఇక మనం కీసరగుట్టలో జరిగే శ్రావణ మాస పూజలో భాగంగా మనం శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మన తెలుగు నెలల్లో ప్రత్యేకమైనది శ్రావణం. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే ఈ మాసంలో ఆలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటాయి. శ్రావణ నక్షత్రంలో కూడిన పౌర్ణమి వస్తుండడంతో శ్రావణ మాసంగా పేరు వచ్చింది. అతివలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతాలు ఈ నెలలోనే వస్తాయి. మన హిందూ ధర్మంలో ప్రతి పండుగ వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఆధ్యాత్మిక చింతనతో పాటు ఆరోగ్య స్పృహ ఇమిడి ఉంటుంది. శివ కేశవులకు ఎంతో ప్రీతికరమైన శ్రావణ మాసంలో అమ్మవారి స్వరూపంగా పసుపు కుంకుమలను, పరమాత్మ స్వరూపంగా నాగదేవతలను కొలుస్తారు. శివకేశవులను, వేదమాత గాయత్రి దేవిని భక్తితో పూజిస్తారు. శ్రావణ మాసంలో భక్తితో ఉపవాసం ఉండి నిష్టగా భగవత్ ఆరాధన చేస్తే అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని ప్రతీతి. శ్రావణంలో ప్రతి వారం, ప్రతి తిథి ఆధ్యాత్మికంగా ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈసారి శ్రావణంలో 5 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు వచ్చాయి. అలాగే శని త్రయోదశితో కలిసి వచ్చింది. శ్రావణంలో సోమవారం శివాలయాల్లో స్వామివారికి విశేష అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తారు. మంగళవారం మహిళలు స్వర్ణగౌరి వ్రతం ఆచరిస్తారు. కొత్తగా పెళ్ళైన యువతులు మంగళగౌరి వ్రతాలు ఆచరిస్తారు. రండి, శ్రావణ మాసం మొదటి సోమవారం ఆ శ్రీ రామలింగేశ్వర స్వామికి వేద మంత్రోచ్చరణల మధ్య నిర్వహించిన విశేష పంచామృత అభిషేకాలను మనం మన కల్లారా వీక్షిద్దాం. ఇక్కడ పంచె ధోతి కండువా ధరించిన పురుష భక్తులను మాత్రమే గర్భాలయంలో స్వామివారికి స్వయం అభిషేకాలు నిర్వహించేందుకు అనుమతి ఇస్తారు. ఇందుకు 1100 రూపాయలు ప్రత్యేకంగా రుసుము చెల్లించాల్సి ఉంటుంది.
ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ద్వారా త్రిపరమేశ్వరస్య.
శుభాభ్యాం మహాచంబోరాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణः ప్రాప్తే శ్రీవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్క్షదిభాగే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధి శుభకరణ ఏవం గుణ విజయనిష్టాయాం త్రివితో శ్రీమాన్ శ్రీమతః పరాజితగోత్రో భోస్యాం వెంకటేశ్వరనామధేయస్యాం న్యాయిష్యావృత్యర్థం ప్రేమలతానామ్యాः రాఖీనామ్యాः రామకుమార్ నామధేయస్యాం ఈశకుమారం కరిష్యే అక్షంతలీతో వదిలేశాను. అదధ్యానం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనామవస్రవస్వః జ్యేష్ఠరాజారంభ ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. పాదాభ్యాం నమః. హృదయాత్మహృదయత్వాంకాయ హన్యతత్రయాయ వషడు అస్త్రాయ ఫడగోద్భోద్రందః ధ్యానం వాగర్థాయ దృష్టో వాగర్ ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఉత్తరతః చండీశ్వరాయ నమః. నిర్మాల్యం విసృజ్య నిదానంగా నీళ్ళు పోస్తుంటారు. శ్రీరంజమే లయశ్చమ అర్జుంజమే శ్రీరంజమే లయశ్చమ అర్జుంజమే. స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాదోదాస్థానావం పంత్వాగ్నిమతః ఫలోదకేన స్నాపయామి. శుద్ధోదకస్నానమ. ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమున్యమదోజవే నమః. నమస్తే పురుషం జగద. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ నమో హిరణ్యవాహవే దీనాన్యే ధ్యానపదే నమో నమః. వృక్షేభ్య హరికేజేభ్యో పదే నమో నమః. స్వతంత్రాయ కృషిముదేవధీనాం పతయే నమో నమః. భుజాయ వ్యాధేనాం పదే నమో నమః. హరికేజ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమో పుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అక్షతాం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఇత్యుపవీతార్థం అక్షతాం సమర్పయామి. కాలాయ నమః. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాం గరీషణేకం సర్వభూతం సమర్పయామి. ఓం గంధద్వారాంధ్రాదృశాం గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాం గరీషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియమ దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆజనే దేవరాజనే దుర్వా ఆరోహంతు పుష్పిణే సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం అక్షతాం సమర్ప అలంకరణార్థం అక్షతాం. విశాఖై బిల్వపుత్రైశ్చాక్షత్రైः కోమలైర్వైः శుభపూజాం కరిష్యామి. ఏకబిల్వం శుభార్పణ నాగాధిరాజవలయం నాగహారేణ భూషితమ నాగకుండలసంయుక్తం ఏకబిల్వం శుభార్పణ స్పర్శనం బిల్వపత్రం చ స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శుభార్పణ కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శన ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణ. ఓం శివాయ నమః. మహేశ్వరప్రియాయ నమః. ఉగ్రాయ కపాలినే నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపానిధయే నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాదినే నమః, జటాధరాయ నమః, కైలాసవాసినే నమః. ఇలా చుట్టుగా పెడుతుంది సార్, ఒక్కొక్క పుష్పం చుట్టుగా పెడుతుంది, శివుని చుట్టుగా పెడుతుంది. దేవస్య పత్నే నమః, శర్వస్య దేవస్య పత్నే నమః, ఈశానస్య దేవస్య పత్నే నమః, పశుపతే దేవస్య పత్నే నమః, ఉగ్రస్య దేవస్య పత్నే నమః, భీమస్య దేవస్య పత్నే. సాక్షాత్ దీపం దర్శయామి. ఒక్కసారి దీపానమస్కారాయ రమణ మిహాయతే అదత్థాజోతేర్నమో అభిజం భృణోః సమ్రాజించ విరాజించ క్షత్రియరాజనో గృహే లక్ష్మీనాథస్య ముఖేతయ మాసకం ప్రజామతే. నీరాజం దర్శయామి.
ఇప్పుడు మనం మళ్ళీ శ్రావణ మాసం విశిష్టతలోకి వెళ్దాం. ఆగస్టు 9న నాగుల పంచమి. ఆదిశేషుడి అనుగ్రహం పొందేందుకు శ్రావణ శుద్ధ పంచమిని నాగపంచమిగా పిలుస్తారు. సంతాన శ్రేయస్సు కోసం నాగపంచమి పూజ చేయడం ఆనవాయితీ. 15న ఏకాదశిని పుత్రాది ఏకాదశి అంటారు. దీనినే లలిత ఏకాదశి, పవిత్రోపాన ఏకాదశి, పవిత్ర ఏకాదశి అని కూడా పిలుస్తారు. పుత్ర సంతానం కావాలనుకునే దంపతులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీహరిని ఆరాధించడం, గొడుగును దానం చేయడం ఈ ఏకాదశి ప్రత్యేకత. శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన రోజు. 16న శ్రావణ శుక్రవారం. శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే రోజు కావడంతో మహిళలు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. ఈ ఒక్కరోజు వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించిన ఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. 19న రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. సోదరీ సోదరుల అనురాగ బంధానికి ప్రతీక రాఖీ పండుగ. ఈ రోజే నూతన యజ్ఞోపవేతాలు, జంధ్యాలు ధరిస్తారు. 26న స్మార్త, 27న వైష్ణవ కృష్ణాష్టమి, గోకులాష్టమి, శ్రావణ బహుళ అష్టమి అర్ధరాత్రి శ్రీ కృష్ణుడు జన్మించిన రోజును కృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటారు. ఆ రోజున రోహిణి యోగం అంటే కృష్ణ జయంతి అని, రోహిణి యోగం లేకుంటే కృష్ణ జన్మాష్టమి అని పిలుస్తారు. రండి, ఆలయ చైర్మన్ తటాకం నాగలింగం శర్మ, కార్యనిర్వహణాధికారి కె సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తజన సందోహం మధ్య కొనసాగిన శ్రీ రామలింగేశ్వర స్వామి పల్లకి సేవ కనులారా వీక్షిద్దాం.
అప్పుకున్నాడు, పక్కకి వెళ్ళిపోయింది. మళ్ళీ చెప్తాను ఫోటో వచ్చింది. అది ఎవరు? ఏది? శ్రావణ మాసం సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకం, నానావిధ ఫల రసాభిషేకం, చెరుకు రసాభిషేకం, నానావిధ పుష్పార్చన, క్షీరాభిషేకం, పత్రిపూజ, సత్యనారాయణ స్వామి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం, రుద్రహోమం, యథాశక్తి బిల్వార్చన తదితర విశేష పూజలు నిర్వహిస్తారు. కీసరగుట్టలో కొలువైన శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే తెలిసి తెలియక చేసిన పాపాలు పరిహారమగునని, అపమృత్యువు బారి నుంచి సమస్తమైన బాధల నుంచి రక్షించునని, తనను నమ్ముకొని ఎప్పటికీ వచ్చు భక్తులతో బాంధవ్యము ఏర్పరచుకొని అష్టైశ్వర్యములు, ధన కనక వస్తు వాహనములు ఇచ్చి వారిని ఎల్లవేళలా కాపాడే కరుణామూర్తి శ్రీ రామలింగేశ్వరుడని ఇక్కడికి వచ్చే భక్తులు విశ్వసిస్తారు. ప్రధాన ఆలయంలో స్వామి దర్శనానంతరం భక్తులు ఆలయానికి ఎదురుగా ఉన్న శివలింగాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.